మహాయాగం రోజున యాక్సిడెంట్ ప్లాన్ చేసి అడ్డంగా దొరికిపోయిన సందీప్ నిజస్వరూపం బయటపెట్టి జైల్లో పెట్టించిన నందిని, షాక్లో శ్రీలత, శ్రీవల్లి, సందీప్. ఇంతకు ఏం జరిగింది? అసలు మహాయాగం రోజున యాక్సిడెంట్ ప్లాన్ చేయడం ఏంటి? మరి సందీప్ అడ్డంగా దొరికిపోవడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా నందినికైతే అనుమానం కలుగుతుంది. సీతాకాంత్ని ఎవరో చంపడానికి ప్లాన్ చేస్తున్నారు. నా రామలక్ష్మిని చంపేంత సీన్ లేదు, కానీ ఇదంతా సీతాకాంత్కే పెట్టిన స్పాట్. ఆ రోజు నేను సీతాకాంత్ని ఆపాను కాబట్టి సీతాకాంత్కి ఏ ప్రమాదం జరగలేదు, లేదంటే సీతాకాంత్కే ప్రమాదం జరుగుండేది కదా అని చెప్పి నందిని అయితే సీసీ ఫుటేజీలు మొత్తం చెక్ చేసినా ఎలాంటి ఆధారం దొరకదు. ఇంకా తన ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించేసరికి ఇంకా సీత సీ లక్ష్మి డోర్ తీసేయడంతో ఆ డోర్లో అద్దంలో అయితే ఏదో ఫేస్ కట్ కనిపించేసరికి మళ్ళీ పరుగు పరుగున రామ నందిని అయితే ఆఫీస్కి వెళ్ళి సీసీ ఫుటేజ్ మళ్ళీ ఓపెన్ చేయమని చూసేసరికి ఇంకా గ్లాసులో ఫేస్ కట్ క్లియర్గా కనిపించదు, కానీ ఎవరో క్యాప్ పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. అంటే ఎవరో ఇక్కడే ఉన్నారు, మళ్ళీ ఇలాంటి ప్రయత్నం మళ్ళీ మొదలు పెడతారని ఇంకా అక్కడంతా కూడా సీసీ కెమెరాలు పెట్టేస్తుంది, ఎవరికి కనిపించనివ్వకుండా. ఇంకా అలా కెమెరాస్ పెట్టేసరికి ఇంకా యాగానికైతే బయలుదేరతారు. బయలుదేరే సమయానికి ఆఫీస్ నుంచి అర్జెంటుగా మీటింగ్ కండక్ట్ చేయాలి సార్, క్లయింట్స్ కూడా ఎదురు చూస్తున్నారు, ఈవేళ మీటింగ్ అని చెప్పారు, మీరు మర్చిపోయినట్టున్నారు అని చెప్పి ఇంకా ఫోన్ చేసేసరికి అవును మర్చిపోయాం, యాగానికి ఇంకా టైం ఉన్నట్టుంది కదా రామలక్ష్మి, మీటింగ్ దగ్గరికి వెళ్ళి అట్నుంచి అటే మనం యాగం దగ్గరికి వెళ్ళిపోతాం, ఈలోపు గురువుగారు అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తారనగానే సరేనండి, ఒక మాట గురువుగారికి కూడా ఫోన్ చేసి చెప్దామని చెప్పనేసరికి వెంటనే సీతాకాంత్ ఫోన్ చేసి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంటి దగ్గర ఆపడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది కానీ ఇంకా ఆపడానికి ఎలాంటివి అవకాశాలు లేక వాళ్ళు బయలుదేరిపోవడం జరిగిపోతుంది. ఈ యాగం గనక పూర్తయితే వీళ్ళిద్దరూ ఒకటైపోతారు, అలా అవ్వడానికి వీల్లేదు. వీళ్ళు మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వస్తున్నారు కదా, ఆఫీస్ దగ్గరే మళ్ళీ ఇలాగే బ్రేక్ వైర్ కట్ చేస్తే ఈసారి ఇద్దరంగా ఇద్దరూ యాగానికి కాకుండా పైలోకానికి పోతారని చెప్పి సందీప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత లోపల మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఏదో సందీప్కి ఫోన్ వచ్చినట్టుగా ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చేస్తాడు. అందరూ మీటింగ్ దగ్గర ఉండడంతో ఎవరూ తనను గమనించరు, ఎవరూ చూసుకోరని నేరుగా వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ బ్రేక్ వైర్ కట్ చేసేసరికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిపోతుంది. ఇంకా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి మీటింగ్ అవ్వడంతో గురువుగారికి ఫోన్ చేసి బయలుదేరుతున్నాం గురువుగారు అని చెప్పాను కానీ క్షేమంగా నెమ్మదిగా రండి, మీకు ఏ ప్రమాదం జరగదు అని చెప్పి ఇంకా చెప్తారు. చెప్పిన తర్వాత ఆయనకి మళ్ళీ ఏదో దివ్య దృష్టికి ప్రమాదం జరగబోతుంది అన్నట్టుగా కనిపించేసరికి మళ్ళీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తున్నా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరు. లిఫ్ట్ చేయకపోవడంతో ఏం చేయాలో అర్థం కాదు. వీళ్ళకి ఏదో ప్రమాదం జరగబోతుంది, అది నేను వీళ్ళకి ఎలా చెప్పాలి అని గురువుగారు అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా ఈ లోపు బ్రేక్ వైర్ పడక బ్రేక్ వైర్ కట్ చేసేయడంతో ఇంకా యాక్సిడెంట్ అవుతుంది. చెట్టు గుద్దుకోవడంతో ఇద్దరికి కూడా గాయాలవుతాయి. ఆ విషయం తెలిసి వెంటనే నందిని సీసీ కెమెరాలన్నీ కూడా చెక్ చేయించేసరికి ఇంకా సీసీ కెమెరాల్లో ఈసారి ఇంతకు ముందైతే కొన్ని సీసీ కెమెరాల్లో ఉండడం వల్ల ఇందులో పడడు, ఈసారి ఖచ్చితంగా సందీపే అన్న విషయం అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా అదంతా కూడా తన దగ్గర పెట్టుకుంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత తన శత్రువులు ఎవరో నాకు తెలిసిపోయారు హారిక అని చెప్పనేసరికి ఎవరు నందిని, ఎవరు తన శత్రువులు అని చెప్పాను కానీ ఎవరో కాదు వాళ్ళ తమ్ముడు సందీపే అని చెప్పి ఇంక మొత్తం చెక్ చేసేసరికి ఇంకా అక్కడ సందీప్ ఉండడం క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం ఇంకా ఆ విషయం అంతా కూడా హారికకి చెప్తుంది. అదంతా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, తన తమ్ముడే కదా అని చెప్పాను కానీ తమ్ముడే మరి ఎందుకోసం ఇదంతా చేశాడనేది తెలియాలి. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే పోలీసులకి పట్టిద్దాం అనుకుంటున్నాను. నా మీద ఇంత నింద పడిన తర్వాత నేను ఎలా చూస్తూ వదిలేస్తాను, వాళ్ళు హాస్పిటల్ నుంచి కోలుకొని ఇంటికి వచ్చిన తర్వాతే నేను వెళ్ళి పని చేస్తానని ఇంకా నందిని అయితే చెప్తుంది. ఇంకా అలా చెప్పిన తర్వాత హాస్పిటల్లో చిన్న చిన్న గాయాలతో బయటపడతారు. ఛీ, ఈసారి కూడా మిస్ అయ్యారు అని చెప్పి ఇంకా సందీప్ అనుకుంటాడు. రామలక్ష్మి సీతాకాంత్ని ఇద్దరిని కూడా ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చి ఇంకా ఇంటి దగ్గర అలా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతారు. ఇంక ఈలోపు నందిని అయితే వస్తుంది. ఏంటి నందిని మళ్ళీ ఇద్దరికి ప్లాన్ చేసిందా, ఈ నందినికి అసలు బుద్ధే రాదు అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. తిట్టుకుంటూ ఉండగానే ఏంటి సీతాకాంత్ ఇదంతా నేనే చేశానని అనుకుంటున్నావు కదా, ఇంకా అక్కడ నందిని ప్రేమ విషయం కూడా బయట పడిపోతుంది. అప్పుడు నన్ను నువ్వు రిజెక్ట్ చేయడం నిజమే కావచ్చు, కానీ ఇప్పుడు నాకు నువ్వంటే ప్రాణం. నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నావని నేనేమీ ఈర్ష్యపడడం లేదు, అలాగని మిమ్మల్ని చంపాలని కూడా నేను ప్రయత్నించలేదు. మిమ్మల్ని చంపాలని ప్రయత్నించింది ఎవరో ఈ వీడియోలో ఉంది, క్లియర్గా మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా మీ మీద ఇలా ప్లాన్ చేసింది ఇతనే అని చెప్పి ఇంకా వీడియోనైతే చూపించేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి నందిని ఏంటిదంతా అని చెప్పాను కానీ క్లియర్గా కనిపిస్తుంది కదా సీతాకాంత్, నేను అందులో కల్పించింది ఏముంది, తనే కదా కారు కిందకు దూరి బ్రేక్ వైర్ కట్ చేసి క్లియర్గా అంతా కూడా కనిపిస్తుంది. ఇంతకుముందు పుట్టేసు ఇప్పుడు పుట్టేసు క్లియర్గా చూసుకో, అక్కడ గ్లాసులో కనిపిస్తుంది ఫేసు, మొత్తం చూసుకుంటే నీకే అర్థమవుతుంది. ఎదుటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళో ఏ ఎలాంటి మనుషులో తెలియకుండా నువ్వు నిందలు వేయడం కాదు. నేను ఎంతసేపు నీ ప్రేమ కోసమే చూశాను తప్ప నీ చావు కోరుకోలేదు, నీ పతనం నేను కోరుకోలేదు. నా సీతాకాంత్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా సంతోషంగా ఉండాలని కోరుకున్నాను కాబట్టే నేను ఇదంతా చేశాను. నీ కంపెనీకి హెల్ప్ చేయాలని చేశానంతే, అంతకు మించి నేను చేసిన తప్పేమీ లేదు అని చెప్పి ఇంకా నందిని అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి సీత సార్ అని చెప్పనేసరికి ఇదంతా తర్వాత చెప్తాను రామలక్ష్మి అనగానే ఇంకా సందీప్ అని పిలిచేసరికి సందీప్, శ్రీలత, శ్రీవల్లి ముగ్గురు కూడా వస్తారు. ఇదంతా కూడా వాళ్ళు చూడరు. ఏంట్రా ఇది, ఏంటిదంతా అని చెప్పాను కానీ ఇంకా వెంటనే మార్తాండ్ అయితే తీసుకుని ఏంటిదంతా అని ఇంకా సందీప్ చెంప చెల్లు అనిపిస్తాడు. ఇదేంటిది, నేను కట్ చేసింది ఎలా తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి మర్డర్ ప్లాన్ చేసింది ఎలా తెలిసిపోయింది అనుకుంటున్నావా? అందుకే పోలీసులు ఎలా తెలిసిపోయిందో నీకు వివరించి చెప్తారు. ఇన్స్పెక్టర్ అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పనేసరికి రామ నందిని అని చెప్పి ఇంకా శ్రీలత అయితే ఆపుతుంది. మీరు నన్ను ఆపాలని ప్రయత్నించినా ఆపలేరు, ఎందుకంటే మీ అబ్బాయే పక్కా ప్రూఫ్స్తో ఆఫీస్లోనే ఇదంతా చేశాడని క్లియర్గా సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. కనిపించిన తర్వాత కూడా నా కొడుకు ఏ తప్పు చేయలేదు అని మీరు అనడానికి ఎలాంటి అవకాశం లేదు, క్లియర్గా కనిపిస్తుంది కదా, అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకా నందిని అనేసరికి సందీప్ను మమ్మీ అని చెప్పాను కానీ ఇంకేం చేసేది లేక ఇక్కడ సీతాకాంత్ దృష్టిలో చెడ్డవాడైపోతున్నాడు, ఇప్పుడు నేను కూడా చెడ్డదాన్ని కాకూడదన్న ఉద్దేశంతోనే ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. సందీప్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. రామలక్ష్మి, సీతాకాంత్ ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. ఏంటి సీత సార్ మిమ్మల్ని నందిని మేడం లవ్ చేయడం ఏంటి అని చెప్పనేసరికి మొత్తం జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు సీతాకాంత్ అయితే. అంటే ఒకప్పుడు మీరు నందిని మేడంని లవ్ చేశారు కానీ మేడం మిమ్మల్ని లవ్ చేయలేదా అని చెప్పాను కానీ నాకు ఇప్పటికి మేడం నేను తను నన్ను ఇష్టపడింది, నేను అసలు ఇష్టపడలేదు, నేను అసలు పెళ్లి చేసుకోకూడదా అనుకున్నాను. కానీ నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే ప్రేమ అంటే ఏంటో, నువ్వంటే ఏంటో, నాకు నువ్వు నీ మీద ఇష్టం ఏంటో అన్నీ తెలిసొచ్చాయి. నిన్ను నా నుంచి దూరం చేయాలని ఎవరు చూసినా అస్సలు వదిలిపెట్టను అని చెప్పి సీతాకాంత్ అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.